శనివారం దెందులూరు గ్రామంలో జరిగిన నేను సిద్ధం మా ఊరు సిద్ధం కార్యక్రమంలో పాల్గొన్న జడ్పీ చైర్మన్ గంటా పద్మశ్రీ మరియు పార్టీ నాయకులు ఇంటింటికి వెళ్లి ఈ ఐదేళ్లలో చేసిన అభివృద్ధిపై అమలైన పథకాలను గురించి వివరించారు. రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి, ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. పేద, బడుగు, బలహీన వర్గాల అభివృద్ధి, సంక్షేమం కోరుకునే ఏకైక నేత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీసీఎల్ అధ్యక్షులు Ganta Prasadarao, Kanakadurgamma trust board director Tottadi Vedakumari, society chairman Kolusu Ganapathi, M P T C Talluru Nagaraju, జిల్లా కార్యదర్శి కట్టా యేసుబాబు, జిల్లా కమిటీ సభ్యులు పోకల రాంబాబు, జడ్పీటీసీ నిట్టా లీలా నవకాంతం గంగరాజు, మండల అధ్యక్షులు కామిరెడ్డి నాని తదితరులు పాల్గొన్నారు.
అంటే మన జగనన్నని గెలిపించుకోవాలి. ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి. అందరికీ నమస్తే. నేను నిన్న ఈరోజు కూడా దెందులూరు గ్రామంలో ప్రచారం చేయడం జరుగుతుంది. ఇక్కడ ప్రజలు స్పందన చూస్తే ఎంతో సంతోషంగా ఉంది. ఈరోజు మేము ఇంటింటికి వెళ్తుంటే వాళ్ళు ఎంతో సంతోషంగా మాకన్నా ముందే వచ్చి వాళ్ళు ఇంట్లోంచి నిలబడి వాళ్ళకి వచ్చిన పథకాలు నాకన్నా ముందు వాళ్ళే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో ఎప్పుడూ లేనంత విధంగా ఈరోజు మేము పథకాలు అందుకుంటున్నామమ్మా, ఎప్పుడు కూడా ఇన్ని పథకాలు మా దగ్గరికి రాలేదు. ఇంటి దగ్గరికే వాలంటీర్ వ్యవస్థను పెట్టి ఒక పెన్షను అవ్వాతాతలు ఈరోజు బయటికి వెళ్ళి తెచ్చుకోలేని స్థితిలో ఉంటే వాలంటీర్ల ద్వారా వచ్చి ఇప్పుడు అవ్వాతాతలు ఎంతో ఆనందంగా వాళ్ళు వ్యక్తం చేయడం జరిగింది. గతంలో మేము పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి ఎన్నో ఇబ్బందులు ఆటంకాలు పడుతూ ఉండేవాళ్ళం. ఈరోజు ఫస్ట్ తారీఖునే ఐదు గంటలకే పెన్షన్ ఇవ్వడం అనేది చాలా సంతోషంగా ఉందమ్మా. మా జగనన్నని మళ్ళీ మేము గెలిపించుకుంటాము అని వాళ్ళు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు మహిళలందరినీ చూస్తుంటే మీరు చూస్తూ ఉన్నారు, నిన్న కానీ ఈరోజు కానీ మాకన్నా యాక్టివ్గా ఈ గ్రామ ప్రజలందరూ కూడా తిరుగుతూ మేము మీరు చూస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు వాళ్ళు అంటూ ఉన్నారు, ఏ ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, మా జగనన్నకి ఎప్పుడు ఓటేసి మళ్ళీ సీఎంగా చేసుకోవాలని వాళ్ళకి చాలా ఆతృతగా ఉంది. ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా కూడా వాళ్ళు రెడీగా ఉన్నామని ఎంతో సంతోషంగా వ్యక్తం చేయడం జరుగుతుంది. ఈరోజు మా దెందులూరు ఎమ్మెల్యే గారికి చూస్తుంటే స్పందన చాలా బాగుంది. ఆయనకి మేము గెలవడం గొప్ప కాదు మాకు, ఎందుకంటే గెలుపు అది ఎప్పుడో డిసైడ్ అయిపోయింది. కాబట్టి ఆయన మెజార్టీ కోసం మేము ఈరోజు తిరుగుతూ ఉన్నాము. ఆయన మెజార్టీ మేము యాభై వేలు ఇస్తామని గ్రామ పెద్దలందరూ కూడా తిరుగుతుంటే చెప్తూ ఉంటే మాకు చాలా సంతోషంగా ఉంది. మా ఎమ్మెల్యే గారిని రాబోయే రోజుల్లో భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని వీళ్ళందరూ కూడా మాట ఇవ్వడం జరిగింది. మేము అందరం కూడా ఆయన్ని గెలిపించుకొని కార్యకర్తలు అందరం కూడా తిరిగి మేము ఆయన కోసం పోరాడతామని మీ అందరికీ తెలియజేయ.